Hello guys, welcome to one more mini vlog. నేనైతే ఈరోజు సాటర్డే కదా, పిండి దీపారాధన చేద్దామని ఒక 2 అవర్స్ బ్యాక్ అయితే బియ్యం నానపెట్టి పెట్టుకున్నానండి. వాటిని అయితే ఇప్పుడు మిక్సీ వేసేసుకొని అలాగే దాంట్లో కొంచెం పంచదార, లైట్గా వాటర్ వేసేసి అయితే ముద్ద చేసేసాను. ముద్ద చేసిన దాన్ని నీట్గా ప్రమిద షేప్ చేసుకొని దాంట్లో అయితే 5 ఒత్తులు పెట్టేసుకొని దాన్ని ఆవు నెయ్యితో వెలిగించానండి. ఈరోజు అయితే పూజ సామాన్ క్లీన్ చేశాను. సో అందుకోసంగా వాటిని కూడా కుంకుమ గంధంతో పూజించేసి వాటిలో కూడా ఒత్తేసి దీపారాధన చేసేసానండి. తర్వాత అయితే కడ్డీలు వెలిగించేసి ఇంకా ధూప్ స్టిక్స్ ఉంటాయి కదండి, అది కూడా వెలిగించేసాను. అది అయిపోయాక అయితే నేను కాసేపు వెంకటేశ్వర స్వామి నామాలు చదివేశానండి. నామాలన్నీ అయిపోయాక అయితే కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. ప్రతి సాటర్డే కొబ్బరికాయ కొడతానండి. కొబ్బరికాయ కొట్టాక ఇంకా చిప్పలకి కుంకుమతో బొట్లు పెట్టేశాను. తర్వాత అయితే ఒకటి వెంకటేశ్వర స్వామి దగ్గర, ఒకటి లక్ష్మీదేవి దగ్గర పెట్టేసి ఆ నీళ్లు పైన పెట్టేశానండి. నేనైతే ఈరోజు స్వామికి బొరుగులు అలాగే బెల్లంని ప్రసాదంగా పెట్టాను. తర్వాత అయితే హారతి ఇచ్చేసి మేము కూడా హారతి తీసేసుకున్నాం. తర్వాత అయితే దేవుడికి పెట్టిన కొబ్బరి నీళ్ళు ఉన్నాయి కదండి, నేను కొంచెం మా వారు కొంచెం తాగేసాము. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.